ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు తిమోతికి వ్రాసిన రెండవ పత్రికను గూర్చిన కొంత సమాచారాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం. నేపథ్యం. తిమోతి మొదటి పత్రిక తీతుకు పత్రిక వ్రాసిన కొన్నాళ్లకు పౌలు మాసిదోనియా విడిచి వెళ్ళాడు. ఏ మార్గంలో వెళ్ళాడో ఖచ్చితంగా తెలియదు. కానీ పౌలు దర్శించిన స్థలాల్లో గ్రీసుకు దక్షిణాన ఉన్న కొరింతు, చిన్నాసియా అనగా ఆసియా మైనర్ పశ్చిమ తీరాన ఉన్న మిలేతు పట్టణాలు ఉన్నాయి. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో ఉత్తరాన ఉన్న త్రోయా పట్టణాన్ని కూడా అతడు దర్శించాడు. కానీ అక్కడ నుంచి పౌలును బలవంతంగా తరలించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ హడావిడిలో పౌలు త్రోయాలో అతనికెంతో ముఖ్యమైన వస్తువులను విడిచిపెట్టాడు. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. బహుశా ఇక్కడే పౌలును నిర్బంధించి ఉంటారు. అక్కడి నుంచి పౌలును రోమాకు తీసుకువెళ్లారు. అక్కడ చెరసాల నుండి తన చిట్ట చివరి లేఖను రాశాడు. అదే తిమోతి రెండవ పత్రిక. జతపని వాడికి చివరి మాటలు. రోమాలోని ప్రభుత్వాధికారులు పౌలుపై నేరారోపణలు చేసినప్పుడు సహాయం చేస్తారనుకున్న స్నేహితులు అతన్ని వదిలివేశారు. కానీ ఎలాంటి హింసకు గురికాకుండా పౌలును దేవుడు రక్షించి అతనిని బంధించిన వ్యక్తులకే సువార్తను అందించడానికి సహాయం చేశాడు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు నుండి పదిహేడు వచనములు. ఏది ఏమైనా తన మొదటి నిర్బంధంలో ఉన్న ఆశావాదం పౌలులో ఇప్పుడు కనిపించటం లేదు. తనను విడుదల చేస్తారని ఆశించటానికి బదులు పౌలు తన మరణదండన కోసం ఎదురు చూస్తున్నాడు. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనములు. ఈ సమయం తరిగిపోతుండగా పౌలు తిమోతిని చివరగా ప్రోత్సహించడానికి కొన్ని అత్యవసరమైన విజ్ఞప్తులు చేయడానికి ఈ పత్రిక వ్రాశాడు. ఎఫెసులో సంఘం ఇంకా అబద్ధ బోధకులతో సమస్యలను ఎదుర్కొంటుంది గనుక పౌలు తిమోతిని సంపూర్ణమైన క్రైస్తవ బోధలో కొనసాగమని, వ్యర్థమైన వాదనలకై సమయాన్ని వృధా చేయవద్దని కోరాడు. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనములు, రెండవ అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు, ఇరవై మూడవ వచనం, నాలుగవ అధ్యాయం రెండు ఐదు వచనములు. అలాగే తిమోతిని రోమాకు శీఘ్రముగా రమ్మని కోరాడు.
నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం. చెరసాలలో పౌలు ఒంటరితనాన్ని, చలిని అనుభవిస్తున్నాడు. అతని స్నేహితులు దగ్గర లేరు. చలి దుస్తులు, పుస్తకాలు అతనికి కావాలి. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిది, పదమూడు, ఇరవై ఒక వచనం. తన మొదటి నిర్బంధంలో తనతో ఉన్న దేమా తనను ఇప్పుడు విడిచిపెట్టినందుకు ఎంతో విచారంతో ఉన్నాడు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. కొలసీలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. కొందరు క్రైస్తవులు పౌలును దర్శించారు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనములు, నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఇతరులు దేవుని పనికై వివిధ ప్రాంతాలకు వెళ్ళారు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పది పన్నెండు వచనములు. లూకా మాత్రమే చాలా కాలంగా పౌలుతో ఉన్నాడు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. తన చివరి దినాల్లో తిమోతి, మార్కులిద్దరూ తన వద్ద ఉండాలని పౌలు ఎంతో
వాంఛించాడు.
ఈ ఇద్దరు యువకులుగా ఉన్నప్పుడు పౌలు మిషనరీ యాత్రలలో అతనితో కూడా కలిసి ఉన్నారు. మార్కు బహుశా కొలస్సిలో సేవ చేస్తూ ఉండి ఉంటాడు. కొలస్సి ఎఫెసుకు దూరమేమీ కాదు. ఎఫెసులో తిమోతి ఉన్నాడు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనములు. కొలస్సీలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. పౌలుకు మరణదండన శిక్ష అమలుకు ముందే వీరిద్దరూ రోమాకు చేరారా అన్నది సందిగ్ధమే. ప్రాచీన కథనాల ప్రకారం క్రీస్తు శకం అరవైలో మొదటి నెలల్లో పౌలుకు మరణశిక్ష అమలు చేశారు. సంక్షిప్త విభజన. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటి నుండి రెండవ అధ్యాయం పదమూడవ వచనం వరకు తిమోతికి ప్రోత్సాహం. రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుండి నాలుగవ అధ్యాయం ఐదవ వచనం వరకు యోగ్యుడైన పనివాడు, అబద్ధ బోధకుడు. నాలుగవ అధ్యాయం ఆరు నుండి ఇరవై రెండు వచనములు పౌలు కడవరి వీడ్కోలు. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలండి. పౌలు ప్రభువు నిమిత్తం ప్రారంభము నుండి ముగింపు వరకు ఎంత పట్టు వదలని విశ్వాసంతో దేవుని కొరకు సేవ చేశాడో ఈ పత్రికలు చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. వింటున్న మీకు అర్థము చేసుకోగలుగుతున్నారని నేను గ్రహిస్తున్నాను. మనకును అప్పచెప్పిన ప్రభు యొక్క పనిని మన వంతులో మనము సక్రమంగా నెరవేరుద్దాం.
ఈ సంగతులు తెలియని వారికి తెలియచేయవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను.